అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా మోసపూరితమైనటువంటి ఆలోచనలతో ప్రతి పాస్టర్ కూడా దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక తొమ్మిది వేల మందికి నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున ఏడు నెలలు ఏడు ఐదులు ముప్పై ఐదు వేలు ఒక్కొక్క అకౌంట్లో ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకేమో గౌరవ వేతనం అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటన చేసింది. చాలా విచిత్రంగా ఉంది, గమనించాలి. దయచేసి ఈ వీడియోను అందరూ కూడా ప్రజలందరూ గమనించండి. ఇది ఎంత మోసపూరితమైనటువంటి కుతంత్రాలతో కూడినటువంటి ఒక భయంకరమైనటువంటి అభూత కల్పనతో ఈ యొక్క ఐదు వేల రూపాయలు ఇవ్వటం. నేను ఒకటే మాట్లాడుతూ ఉన్నాను, అయ్యా కూటమి ప్రభుత్వం పెద్దలారా, సిబిఎన్ డిప్యూటీ సీఎం, మీరు ఎన్నికల ముందు ఇచ్చినట్టు హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా వాటిని నెరవేర్చకుండా సంక్షేమాన్ని పక్కదారి పట్టించి ఏమీ లేవు, ఆర్థిక దివాలా తీసింది గత ప్రభుత్వం వల్ల, అరాచకాల వల్లే ఈ ఆర్థిక దివాలా తీసింది కాబట్టి ఇప్పుడు ఏమీ చెయ్యలేము, ఇవ్వాలని ఉంది కానీ ఇవ్వలేని పరిస్థితి అని చెప్పినటువంటి మీరు ఈరోజు ప్రతి పాస్టర్కు ఐదు వేల రూపాయలు చొప్పున ఏడు నెలలు ఏడు ఐదులు ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తానని మీరు ప్రకటన చేయడం చాలా విడ్డూరంగా ఉంది. దీనికి కారణం ఏంటో తెలుసా? మొత్తం యావత్ ప్రజలందరూ కూడా ఇది చాలా పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి మరణం తర్వాత ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడబలుక్కుని ఈ పాస్టర్లని ఆ యొక్క సమస్య నుంచి డైవర్ట్ చేయడానికి కోసమనే ఈ ఐదు వేల రూపాయలు కుక్కకు బిస్కెట్ వేసినట్లు నోరు మూయించడానికి వేస్తారని చెప్పేసి చాలా విశ్లేషకులు అందరూ కూడా గుసగుసలాడుతూ ఉన్నారు. మరొక వైపు నుంచి టీవీ ఫైవ్ మూర్తి కూడా చాలా ఎగతాళిగాను చాలా చాలా హీనంగా కూడా ఆయన ఒక వైపు నుంచి ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరొక వైపు నుంచి పెద్దలు డాక్టర్ కేఏ పాల్ గారు మరి ఆయన కూడా కోర్టుల అమ్మడ చాలా విశ్లేషించి తిరుగుతూ ఉన్నారు. నేను ముఖ్యంగా ఒకటి గమనించండి మిత్రులారా, మరణించినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల తన యొక్క రక్తము ఈ భూమి మీద నుంచి ప్రపంచ ప్రజల శాంతి కోసం మొరపెడతా ఉంది. ఈ సందర్భంలో మీరు ఐదు వేల రూపాయలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ద్రోహులే. ఎవరికి ద్రోహులు అంటే పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి ఆ యొక్క ఆత్మకు శాంతి కలగదు. మీరు తీసుకున్నటువంటి కుక్కకు బిస్కెట్ వేసినట్టు వీళ్ళు ఇస్తున్నట్టు ఐదు వేలు తీసుకుంటే మరింత మరి లోకుగా చేసి మరిన్ని దాడులు చేయడానికి కూడా అవకాశం ఉంది. మరి ఇది మరణం కాదు, హత్య అని చెప్పేసి మరొక వైపు నుంచి పెద్దలందరూ కూడా ఇంత గందరగోళం చేస్తున్నారని మొత్తం అంతలెక్క తెలిసిందే. దాని నుంచి దీన్ని పక్కదారి పట్టించడానికి ఐదు వేల రూపాయల డ్రామా.